యోగ సాధనలో దైవ దర్శనాలు జరుగుతాయంటారు. దాంట్లో కొన్ని భ్రమలు ఉంటాయి. ఎందుకంటే నేను చాలామంది వింటున్నప్పుడు నాకు వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఉన్న విగ్రహం రూపంలోనే వచ్చాడంటాడు. ఆయన ఎన్నో రూపాల్లో వస్తాడు మన దగ్గరికి. యోగ సాధకులకి దైవ దర్శనాలు అవుతాయి. అది ఎలా అవుతాయి, ఆయన పెట్టే మాయలేంటి? ఎందుకంటే ఇది నాకు ఒక సందర్భంలో జరిగిన, అంటే రియలిస్టిక్గా జరిగింది. ఋషికేశ్లో గంగా ఒడ్డున నడుస్తూ ఉన్నాం. అప్పటికి నేను రోజుకి మూడు గంటలు ధ్యానం చేయాలి అనే పట్టుదలతో బాగా ఉన్నా, అంటే బాగా బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా. చేస్తున్నప్పుడు మూడు గంటలు ధ్యానం చేసి శక్తిని తెప్పించుకోవడం కాదు, పిచ్చాయనలాగా ఉన్నాడు. మూడు గంటలు ధ్యానం చేసి శక్తిని తెప్పించుకోవడం కాదు, ఒక నిమిషంలో మూడు గంటలు సాధన ఆ శక్తిని తెచ్చుకునే మార్గాలు వెతుకు అన్నాడు.
Very good,
అంతే. ఆ ఒక్క లైన్ చెప్పేసి చూస్తే ఎవరా అనేది అర్థం కాలే. ముందరైతే ఒక పిచ్చి ఏదో అలా ఉన్నాడు. తర్వాత కొద్దిసేపు ఇది ఆలోచిస్తూ ఉంటే ఎంత డెప్త్ వాడు అనేసి అనిపించింది. అలా మనకి దైవం అనేది మనకి ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటాడు. ఆ ఒక్క పదాన్ని పట్టుకొని నేను నా జీవితంలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. అలా ఒక జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి అంటే దైవ దర్శనం అనేది చాలా ఇంపార్టెంట్.
వాస్తవం.
యోగ సాధన ద్వారా ఎప్పుడు దైవ దర్శనం జరుగుతుంది, ఆ దైవము మన ముందుకు వచ్చాడని గుర్తించడం కూడా ఎలా? రెండు ప్రశ్నలు.
అయితే ఇక్కడ దైవ దర్శనం అంటే చాలామంది దేవుడు అంటే మొదలు ఏంటో తెలియాలి. దేవుడంటే వెంకటేశ్వర స్వామి, కృష్ణుడా, రాముడా, నరసింహస్వామి, అమ్మవారు శక్తి స్వరూపిణ దుర్గామాతన, వాళ్ళంతా ఇప్పుడు రెడీగా మనలాగా డ్రెస్సులు వేసుకొని రావడమా, లేకపోతే గదా అవన్నీ ఆయుధాలు పట్టుకొని రావడమా? మరి ఏమిటి దేవుడి దైవ దర్శనం అంటే? అంటే దివ్యానుభూతినే దైవ దర్శనం అనాలి. అంటే ఆ అనుభూతి ఎలా ఉంటుందంటే ఆ వ్యక్తి మాత్రమే పొందగలడు, పక్కకున్న వారికి సాధ్యం కాదు. మనం పురాణ కథలు వింటుంటాం, ఆయన గురువు గారి శిష్యుడికి దర్శనమిస్తాడు, గురువు గారికి కనిపించడు ఆ వచ్చిన దైవం. ఆ శిష్యుడు ఏమంటాడంటే, నాకు కాదు స్వామి, నా గురువు గారికి దర్శనం ఇవ్వని శిష్యుడు ప్రార్థిస్తే అప్పుడు గురువు గారికి కనిపిస్తాడు. అంటే అలాంటివి వింటున్నా. దాన్ని బట్టి నాకు జరిగిన చిన్న బాల్యంలో జరిగిన సంఘటన ఒకటి గుర్తు చేస్తాను. అంటే దివ్యానుభూతికి నిదర్శనం ఎలా అన్నారు మీరు. దైవం దగ్గర కనిపించే చాలా నిదర్శనాలు ఉన్నాయి, ఇప్పటికీ ఎన్నో ఉన్నాయి. కానీ వీళ్ళంతా ఏమంటారంటే సైన్స్ ప్రకారం అవి న్యాచురల్గా జరుగుతున్నాయి, అవి గౌరీకుండంలో వేడి నీళ్ళు వస్తాయి, లేకపోతే అక్కడ కామాక్షి దగ్గర ఎప్పటికీ జ్వాల జ్వాలాముఖి, ఎన్ని నిదర్శనాలు ఉన్నాయి.
జ్వాలాముఖి.
ఇక యాదాద్రి నరసింహస్వామి దగ్గర ఒక పేషెంట్కి ఆమె నలభై రోజులు ప్రదక్షిణం చేస్తే ఆమెకు కుట్లు వేశారు, కుట్లు కనపడి ఉన్నాయి. రాత్రి కలలో నరసింహస్వామి డాక్టర్ వచ్చి నాకు ఆపరేషన్ చేశాడన్నది. తెల్లారి ఆమెకు కుట్లు ఉన్నాయి.
అంటే మరి నిదర్శనమా కాదా? అంటే చూసేవాళ్ళు ఆ సమయంలో మళ్ళీ మాయ ఉంది కదా, అందరినీ మనం మాయ దూరం చేస్తుంది. అయితే నాకు బాల్యంలో అంటే బుద్ధి తెలిసింది, ఉపనయనం అయింది నాకు బా అంటే గర్భాశ్రమంలోనే జరిగింది, ఎనిమిది సంవత్సరాలప్పుడే జరిగింది, ఎనిమిది సంవత్సరాల లోపే. అయితే నేను చిన్నప్పటి నుంచి నాకు అక్కడ కొద్దిగా ఊరికి దూరంగా ఉంది మా ఇల్లు నివాసం. మా నాన్నగారు అర్చకత్వం చేశారు రామాలయంలో, శివాలయం కూడా ఉంది. ఆ రాముడి గుడికి ఆడుకునేవాళ్ళు నాకెవ్వరు లేరు. ఈ రామాలయంకి ఆంజనేయుడు బయట ఉంటాడు కదా, ఆ ఆంజనేయుడితోటే నేను ఆడుకునేవాడినట చిన్న చిన్నప్పుడు పాకుతూ నడుస్తూ. అయితే పాప ఆడుకుందాం రా అని ఆంజనేయుడితోటే కాలక్షేపం జరిగిందట. ఈ ఉపనయనం అయిన తర్వాత ఏమైందంటే నిద్రలో ఒక్కసారే నేను లేచి బిగ్గరగా ఏడుస్తున్నా, వెక్కి వెక్కి ఏడవడం. అయితే పక్కకి ఎవరు అమ్మా నాన్ననే ఉన్నారు. వాళ్ళు లేపి ఏమైంది ఏమైంది, వాళ్ళు భయపడుతున్నారు, ఎందుకు ఏడుస్తున్నావని. అంటే నాకు ఆంజనేయుడు కలలో వచ్చి చెంపమించి గదతో కొట్టాడు, అందుకే నేను ఏడుస్తున్నానని చెప్పాను. అయితే చెంప చూపిస్తున్నాను ఏడుస్తున్నానట. అంటే వాళ్ళు చెప్తే నాకు తెలుస్తుంది, చెంప చూపిస్తున్నా ఏడుస్తున్నా అంటే వీళ్ళు చెంపను చూస్తే నిజంగా ఇక్కడ ఎర్రగయ్యి వాచి వాచి కొంచెం ఉబ్బిందట. అప్పుడు మళ్ళీ వాళ్ళు కొబ్బరి నూనె ఏదో రాస్తే, అంటే మా అమ్మా నాన్నగారికి మాత్రమే ఈ సంగతి తెలుసు. మరి ఆ దివ్యానుభూతి నేను అనుభవించింది తర్వాత తర్వాత తెలిసింది. ఏ విధంగా నా జీవితంలో వచ్చే మార్పులను బట్టి నేను గ్రహించగలిగాను. కానీ ఈ అనుభూతి ఏదైతుందో అది మా అమ్మా నాన్నగారు అనుభవించారు. అంటే నేను నేను జరిగిన నా నిజ జీవితంలో జరిగిన ఆ సంఘటన వల్ల హనుమంతుడి మీదనే ఏకాగ్రత ఉండడం వల్ల ఇది నిజమే అయి ఉంటుందని వాళ్ళు గ్రహించారు, ప్రత్యక్షంగా చూశారు. తెల్లవారి ఎవరికి చెప్పడానికి లేదు, ప్రూఫ్ సూక్ష్మ సాక్ష్యం చెప్పడానికి ఏం లేదు, ఇది తెల్లవారి దాకా ఉండదు కదా ఈ గాయము. అందువల్ల అలాంటి దివ్యానుభూతులు కేవలం ఎవరికి వారే అనుభవించగలరు. ఒకవేళ ఏదైనా నిదర్శనం జరిగితే ఆ ఒక్క క్షణంలో అప్పుడు అక్కడున్న వాళ్ళు మాత్రమే చూస్తారు, కానీ మిగతా వాళ్ళందరికీ దాన్ని మనం సాక్ష్యం చెప్పలేం. అలాంటి అనుభూతి జరిగింది.
అసలుకి యోగం వల్ల, యోగా అనుభూతుల వల్ల, యోగా సాధన వల్ల మనిషి జీవితంలో అద్భుతాలు ఏం జరుగుతాయి? అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ ఎలా వస్తుంది?
ఇందాకే చెప్పుకున్నాము అది ఒక దివ్యానుభూతి అని, కానీ దాని యొక్క ప్రభావం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. మొట్టమొదలు ఏమిటంటే అలాంటి మహానుభావులు కనుక సంకల్పం చేస్తే ఏదైనా సాధించగలరు. మనం చూసాం, విశ్వామిత్రుడు పునఃసృష్టి చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. అంటే అంతటి శక్తి ఈ యోగ సాధన వల్ల ఉంది. మహర్షులందరూ కూడా యోగ సాధనను ఎంచుకునే ముందుకొచ్చారు. అంటే మంత్ర సాధన వేరు, యోగ సాధన వేరు. ఈ రెండింటిని కలిపారు. మంత్ర సాధనను యోగ సాధనను కలిపి ముందుకొచ్చారు మహర్షులు, గొప్పవాళ్ళంతా, మహాత్ములంతా. అయితే ఈ మంత్ర సాధన వల్ల ఏం జరిగిందంటే ఆటంకాలను ఎదుర్కోవడానికి యోగ సాధననేమో వీళ్లకు అభివృద్ధి కావాలి, యోగం
ఆత్మ ఆత్మ వృద్ధి జరగడానికి
వృద్ధి జరగడానికి మంత్ర సాధన ఎందుకు అవసరం వచ్చిందంటే వీళ్ళకి జరిగే ఆటంకాలన్నీ. ఇప్పుడు కొన్ని మంత్రాలు ఉన్నాయి, ఆ మంత్రాల వల్ల స్తంభన శక్తి, తర్వాత ఆకర్షణ శక్తి, వశీకరణ శక్తి, ఇటువంటి శక్తులన్నీ కూడా ఈ మంత్ర సాధన వల్ల వాళ్ళు సాధించుకోగలిగారు. అప్పుడు వాళ్లకు ఏదైనా అవసరం ఏర్పడిందంటే, ఆహారం కావాలంటే వాళ్ళు మంత్ర సాధనతోటి తెప్పించుకున్నారు. దాహం తీర్చుకోవాలంటే కూడా మంత్ర సాధనతోటి చేశారు. ఇలాగా ఏది అవసరం ఏర్పడ్డా కూడా వాళ్లకు మంత్ర సాధనను, యోగ సాధన రెండు కడపడం వల్ల అద్భుతమైన శక్తులు వచ్చాయి. ఏది కావాలంటే అది సృష్టించగలిగారు ముందు. రెండవది, ఎవరి మీదనైనా కోపం వస్తే, అంటే యోగులకి కోపం ఎలా వస్తుందనే ప్రశ్న కూడా రావచ్చు. అయితే ఇక్కడ శరీరంలో ఉన్నంత వరకు, ఈ అరిషడ్ వర్గాలు పూర్తిగా నశించనంత వరకు ఏదో ఒకటి ప్రకోపం ఉండే ఉంటుంది. ఆ యోగ సాధనకు ఆటంకం ఏర్పడ్డందువల్ల వచ్చిన కోపంతో వాళ్ళు శపించగలిగే శక్తి కూడా కలిగిండ్రు. అంటే కొన్ని సందర్భాల్లో శపించే శక్తి కూడా వచ్చింది. ఇంకో మాట ఏమిటంటే, ఆ వారున్న పరిసర ప్రాంతాల్లో కొంత దూరం వరకు, కొన్ని కిలోమీటర్ల దూరం వరకు ప్రశాంత వాతావరణమే. ఎవ్వరు ఆ వాతావరణంలోకి వెళ్ళినా మనశ్శాంతిగా, ప్రశాంతంగా, అంటే ఏ ఏ భావాలతో వెళ్ళినా కూడా వాళ్ళకు ఆయా సమాధానాలు రావడం, మానసిక ప్రశాంతత ఏర్పడడం. అంటే వాళ్ళ సమీపానికి వెళ్ళకముందే అంటే అంత యోగశక్తి వాళ్లకు లభించింది. ఆ యోగశక్తి వల్ల అంతటి ప్రభావం ఉంది. ఇంకా ఏమిటంటే ఏదైనా వ్యాధులు కూడా నయం చేశారు వాళ్ళు. వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు ఒక్కసారి స్పృశిస్తే చాలు, గొప్ప గొప్ప వ్యాధులన్నీ కూడా నయమవుతున్నాయి. అంటే ఇవన్నీ కూడా అతీతమైన శక్తుల్లాగా కనపడతాయి. అంటే ఆశ్చర్యంగా, విచిత్రంగా కనిపిస్తాయి. కానీ వాస్తవంలో మాత్రం యోగశక్తికి అంతటి ప్రభావం ఉంది. కనుక మనం శాస్త్రాన్ని విశ్వసిస్తే ఇవన్నీ తెలుస్తాయి. దీంట్లో ఏమాత్రం ఈ శాస్త్రం మీదనే విశ్వాసం లేక శాస్త్రాన్ని విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే దీంట్లో ప్రవేశించి ఈ అనుభూతులు పొంది తెలుసుకున్న తరువాత ఇది నిజమా కాదా అని నిర్ణయించడానికి అవకాశం ఉంటుంది. మీరు అన్న ప్రశ్నకి మనం దైవ దర్శనం జరిగిందన్నా, లేదా దివ్యానుభూతి పొందినమన్నా, లేకపోతే ఇలాంటి ప్రక్రియలు జరుగుతున్నా కూడా అవతలి వాళ్ళకి అంత తొందరగా నమ్మకం కలగదు. రెండవది ఏంటంటే మూఢనమ్మకం కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకరు వెళ్ళారని అదే మార్గంలో పది మంది వెళ్తే అందరికీ ఆ ఫలితం వస్తుందా అంటే చెప్పలేం. కలికాలంలో ఒక పరిస్థితి ఉంది, అంటే సంభవంతి కలవు ఖచ్చితం చెప్పారు. ఏ ఒక్కరికి కూడా ఒక్క చోటనే అందరికీ లభించే అవకాశం లేదు. అంటే కొందరికి కొన్ని చోట్ల లభించవచ్చు, కొందరి ద్వారా లభించవచ్చు. అందరికీ అన్ని చోట్ల అన్ని సమయాల్లో లభించే అవకాశం లేదు. అది కలి ప్రభావం ఉంది మన మీద.